పరకామణి కేసులో కీలక మలుపైతే చోటు చేసుకుంది. నాడు పరకామణి కేసులో కేసు నమోదు చేసినటువంటి నాడి టీటీడీ విజిలెన్స్ అధికారి అయినటువంటి సతీష్ 2 రోజుల క్రితం మృతి చెందిన విషయం మనందరికీ తెలిసింది. అయితే దీన్ని ఆత్మహత్యగా ఎవరు చెప్పకముందే సాక్షి కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ముఖ్యంగా భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు దాన్ని పోలీసులు హత్యగా నిర్ధారించడం జరిగింది. ఇదే సమయంలో కుటుంబ సభ్యులు పెట్టినటువంటి కేసు ఆధారంగా కూడా ఆ దర్యాప్తునైతే వేగవంతం చేశారు. సతీష్ది 100కు 100% హత్యేనని పోలీసులు బలంగా నమ్ముతున్నారు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకనంటే మొదటగా పోస్ట్ మార్టంలో సతీష్ ఒంటి మీద గాయాలు ఎక్కడా లేవు, కేవలం తల మీద మాత్రమే గాయం ఉంది. రెండోది, ఒక పదునైనటువంటి వస్తువుతో కొట్టినట్టుగా గాయం ఉంది. సో రైల్వే ట్రాక్ మీద ఒక వ్యక్తి పడితే ఒళ్ళంతా గాయాలు అవుతాయి. ఒకవేళ తల ట్రాక్ మీద పడింది అనుకున్నా ఒళ్ళంతా గాయాలు అవుతాయి. ఎందుకంటే అంత వేగంగా వెళ్ళే ట్రైన్ నుంచి దూకిన వ్యక్తికి ఒంటి మీద గాయాలు లేకుండా కేవలం తల మీదే తగులుతుంది అనేది హైలీ ఇంపాసిబుల్. రెండోది ఏంటంటే ఎవరు చెప్పకముందే సాక్షి దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించింది. హత్యగా కాదు, అది ఆత్మహత్య అనేది చెప్పాల్సింది పోలీసులు, డాక్టర్లు చెప్పాలి. పోస్ట్ మార్టం రిపోర్ట్ తర్వాత డాక్టర్లు చెప్తారు, దాన్ని బట్టి పోలీసులు ఒక నిర్ణయానికి వస్తారు. కానీ ఒక పక్క కుటుంబ సభ్యులేమో ఇది మాకు అనుమానంగా ఉందని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లోనేమో ఒంటి మీద గాయాలు లేవు, కేవలం తల మీద మాత్రమే గాయం ఉందని చెప్తున్నారు. పోలీసులు కూడా ట్రాక్కు 60 అడుగుల దూరంలో బాడీ ఉంది కాబట్టి హైలీ ఇంపాసిబుల్, దూకినా కానీ అంత దూరం వెళ్ళలేడని చెప్పి పోలీసులు చెప్తున్నారు. కానీ సాక్షి కానీ, భూమన కరుణాకర్ రెడ్డి కానీ, లేదా వైసీపీ కానీ దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది. ఎందుకని ఆత్మహత్య ఎందుకు చిత్రీకరించాలని ప్రయత్నించారు? మీకు గుర్తుందో లేదో, వివేకానందరెడ్డి రక్తపు మడుగులో చనిపోయి ఉంటే గొడ్డలిపోటుతో చంపేశారని తెలిసి కూడా సాక్షిలో గుండెపోటుతో చనిపోయాడని రాశారు. సో అది ఒక దారుణమైనటువంటి విషయం. అంటే ఏ రకంగా ఆ వీళ్ళకు అనుకూలంగా అంటే ముందే ప్రజల మైండ్ సెట్ని మార్చేయటం సాక్షికి కావచ్చు, వైసీపీకి కావచ్చు అలవాటు. సో ఇప్పుడు పోలీసులు అనేక అంశాలను వెలుగులోకి తీస్తున్నారు. కుటుంబ సభ్యులు పెట్టిన కేసు కూడా ఎవరైతే పరకామణి కేసులో ప్రత్యర్థులుగా ఉన్నారో వాళ్లే చంపేసి ఉంటారని మా అనుమానం అని చెప్పి కుటుంబ సభ్యులు కేసు కూడా పెట్టారు. అయితే ఆ అనుమానితులు ఎవరు అనే పేర్లనైతే ఆ ఎఫ్ఐఆర్లో పెట్టలేదు. కానీ పరకామణి కేసులో ఆ అపోజిట్లో ఉన్న వాళ్లే ఈ పని చేసి ఉంటారనే అంశం మీద పోలీసులు ఆ కేసు కూడా నమోదు చేశారు. కుటుంబ సభ్యులు చాలా బలంగా చెప్తున్నారు, ఇది ఖచ్చితంగా హత్య. గతంలో ఎవరైతే మృతుని సోదరుడు కూడా గతంలో పరకామణి ఇష్యూ బయటకు వచ్చినప్పుడు ప్రత్యర్థులు నన్ను ఏదైనా చేస్తారేమో అనే భయాన్ని సతీష్ ఆల్రెడీ గతంలో కూడా వ్యక్తం చేశాడు అనే అంశాన్ని పోలీసులకు తెలిపారు. ఎప్పుడైతే ఈ పరకామణి వ్యవహారం బయటకు వచ్చిందో, పరకామణి వ్యవహారంలో ఇద్దరే ఇద్దరు కీలక వ్యక్తులు, ఒకటి, నాడు దొంగతనం చేసినటువంటి రవికుమారు, రెండు, దాని మీద కేసు నమోదు చేసి తరువాత రాజీ చేసినటువంటి సతీష్. సో వీళ్ళిద్దరే కీలక వ్యక్తులు. సో మూడో వ్యక్తితో సంబంధం లేకుండా వీళ్ళిద్దరే ప్రధాన వ్యక్తులుగా ఉన్నారు. ఇప్పుడు సతీష్ గతంలో ఏం చేశాడు? మొదటి విచారణకి వెళ్ళినప్పుడు కొంతమంది నా మీద ఒత్తిడి తీసుకురావడం వల్ల నేను రాజీకి వచ్చానని చెప్పాడు. బట్ ఈ విచారణలో ఆ కొంతమంది ఎవరు అనే విషయాన్ని బయటపెట్టే అవకాశం ఉంది. సో ఎవరు సతీష్ మీద ఒత్తిడి తెచ్చారు? నాడు టీటీడీలో ఉన్నటువంటి అధికారుల, చైర్మనా, బోర్డు మెంబరా, లేదా ప్రభుత్వంలో ఇతర పెద్దలు ఎవరైనా ఒత్తిడి తీసుకొచ్చారా? ఈ విషయాన్ని సతీష్ చెబుతాడనే భయంతోనే సతీష్ని చంపేసి ఉంటారు అనేది ఈరోజు బలంగా ఉన్నటువంటి వాదన. కుటుంబ సభ్యులు కూడా అదే వాదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అన్నిటికీ మించి ఘటన జరిగిన వెంటనే దాన్ని ఆత్మ చిత్రీకరించే ప్రయత్నం చేయడం అనుమానానికి తావిస్తుంది. గుమ్మడికాయల దొంగ ఎవరంటే వీళ్ళు భుజాలు తనుపుకున్నట్టు, ఓకే వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు, మీరు అనుమానాస్పద మృతి అని మాత్రమే చెప్పాలి దాన్ని. కానీ ఆత్మహత్య ఎలా చెప్తారు? ఎవరు చెప్పమన్నారు మిమ్మల్ని? కానీ ఇప్పుడు పోలీసులు హత్య కుటుంబ సభ్యులు అంటున్నారు, మీరు దానికి ఏం సమాధానం చెప్తారు? సో ఇలా ఓవర్గా రియాక్ట్ అవడం కూడా పలు అనుమానాలకైతే తావిస్తుంది. సో దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ ది హత్య, మృతుడి సోదరుడి ఫిర్యాదు ఆధారంగా కేసు. పరకామణి కేసులో ప్రత్యర్థులే నిందితులు, వారే చంపి ఉంటారని అనుమానం వ్యక్తం చేసిన ఫిర్యాదుదారుడు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన ఆ సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ సీన్ రీకన్స్ట్రక్షన్ చేసినటువంటి పోలీసులు. సో ఇక్కడ మనకు ఒక కీలకమైనటువంటి వీడియో అయితే దొరికింది, సీసీటీవీ ఫుటేజీ. ఆ గురువారం గుంతకల్లు రైల్వే స్టేషన్లో రైలు ఎక్కటానికి తన బైక్ని బైక్ స్టాండ్ వద్ద పార్క్ చేసి వెళుతున్నటువంటి సతీష్ మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈ వ్యక్తే ఆ సతీష్ రైల్వే స్టేషన్లో పార్కింగ్లో బైక్ని పెట్టి సతీష్ అయితే వెళ్ళాడు. ట్రైన్ రావటానికంటే దాదాపుగా ఒక గంట ముందే రైల్వే స్టేషన్కి అయితే సతీష్ చేరుకున్నట్టుగా ఆ సీసీటీవీ ఫుటేజ్ని బట్టి అయితే మనకి అర్థమవుతుంది. సో ఇక్కడ చూస్తే తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణిలో జరిగిన చోరీ కేసు ఫిర్యాదుదారుడైన అప్పటి అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారి, ప్రస్తుత రైల్వే సిఐ సతీష్ కుమార్ అని పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. మృతుడి సోదరుడి ఫిర్యాదు మేరకు బిఎన్ఎస్ లోని 103/1 సెక్షన్ పెట్టి అత్యాచారం కింద కేసు కట్టారు. పరకామణిలో చోరీ, రాజీ కేసుల్లో ప్రత్యర్థులను నిందితులుగా పేర్కొన్నారు. అయితే వారి పేర్లను మాత్రం ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఎవరైతే ఈ పరకామణి చోరీ వ్యవహారంలో కావచ్చు లేదా దాన్ని రాజీ చేసిన వ్యవహారంలో ఉన్నారో వాళ్ళని ఎఫ్ఐఆర్లో వాళ్ళని పేర్కొన్నారు, కానీ బట్ పేర్లను అయితే ఇక్కడైతే పేర్కోలేదు. సో వాళ్ళెవరు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సతీష్ కుమార్ది తొలుత అనుమానాస్పద మృతిగా భావించినప్పటికీ ఘటనా స్థలంలోని ఆధారాలు, పోస్టు మార్టం నివేదిక పరిశీలించిన తర్వాత పోలీసులు అని చెప్పి అంచనాకు వచ్చారు. మరోవైపు కుటుంబ సభ్యులు కూడా అది హత్య అని ఫిర్యాదు చేయడంతో ఆ మేరకు కేసు అయితే నమోదు చేశారు. సో ఇక్కడ చూడండి, పరకామణిలో కానుకల చోరీ కేసులోని వ్యక్తులు తనను ఏమైనా చేస్తారని సతీష్ భయపడ్డాడంటూ అతని సోదరుడు యాలంటి శ్రీహరి ఫిర్యాదులో పేర్కొనడంతో ఆ కోణంలోనూ దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసులో సిఐడి అధికారులు ఎదుట నోరు విప్పొద్దంటూ సతీష్ కుమార్కు ఎవరైనా బెదిరించారా, సతీష్ మరణానికి కొన్ని గంటల ముందు ఆయన ఎవరెవరిని కలిశారు అనే కోణంలో ఆ పోలీసులు అయితే వివరాలు రాబడుతున్నారు. సో గుంతకల్లు, గుత్తి ఈ రెండింటి మధ్య ఈ ఘటన జరిగింది. సో ఈ రెండు స్టేషన్లో ఎవరెక్కారు, ఎవరు దిగారు అనే అంశం మీద కూడా ఆ పోలీసులు అయితే చూస్తున్నారు. దీనికి సంబంధించిన సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు, అది కూడా ఒకసారి చూద్దాం. రైల్వే స్టేషన్ కు సతీష్ చేరుకున్నాడు. తన బైక్ ను పార్కింగ్ లో పెట్టి రైల్వే స్టేషన్ లోపలికి వెళ్లిన సీసీ ఫుటేజ్ అయితే రికార్డ్ అయింది. కానీ సతీష్ కుమార్ వెళ్లాల్సిన రాయలసీమ ఎక్స్ప్రెస్ అర్ధరాత్రి 1:01 గుంతకల్ నుంచి బయలుదేరిందంటే అంతకు గంట ముందే సతీష్ రైల్వే స్టేషన్ కు చేరుకున్నారు. అయితే ఆయన రైలు ఎక్కుతున్న దృశ్యాలు మాత్రం ఎక్కడా స్పష్టంగా రికార్డ్ అవ్వలేదు. సో ఈ వ్యక్తే సతీష్ అని చెప్పటానికి వాళ్ళకి పోలికలు సరిపోవట్లేదు. అసలు ఇప్పుడు సతీష్ ఎక్కాడా లేదా అనేది కూడా ఒక రకంగా అనుమానంగానే మనం భావించాలి. అయితే ఆయన రైలు ఎక్కుతున్న దృశ్యాలు అయితే సరిగ్గా రికార్డు కాలేదని చెప్తున్నారు. సతీష్ ప్రయాణించిన A1 బోగిలోని ప్రయాణికులతో పాటు ఆ టీటీఈ అయినటువంటి శోభారాణిని కూడా పోలీసులు విచారించారు. అర్ధరాత్రి 2 గంటలకు నిద్రపోవాల్సిన సమయంలో సతీష్ డోరు వద్దకు ఎందుకు వచ్చారనే కోణంలో ఆరా తీశారు. గుంతకల్లు తర్వాత రైలు గుత్తి రైల్వే స్టేషన్లో ఆగింది. ఈ రెండు స్టేషన్లో ఎవరెవరు ఎక్కారు, ఎవరెవరు దిగారు అనేది పరిశీలిస్తున్నారు. దీంతో పాటు ఆ కోమలి నుంచి చివరి స్టేషన్ తిరుపతి వరకు రైలు ఎన్ని చోట్ల ఆగింది, అక్కడ ఎవరెవరు దిగిపోయారనే దాని మీద ఆరా తీస్తున్నారు. అంటే మొత్తం ఈ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా కలెక్ట్ చేస్తున్నారు. ఎవరైనా అనుమానాస్పదంగా ఎక్కి అనుమానాస్పదంగా దిగటం కానీ, కంగారు కంగారుగా వ్యవహరించడం కానీ, లేదా పరిగెత్తడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగినాయా అనే కోణంలో అయితే ఆరాధిస్తున్నారు. అయితే ఇక్కడ కీలకంగా సతీష్ది కొన్ని మిస్టరీగా మారినాయి. వాస్తవానికి సతీష్ రైల్లో రిజర్వేషన్ చేసుకుంది A1 బోగిలోని 29వ సీటును రిజర్వేషన్ చేసుకున్నాడు. కానీ శుక్రవారం ఉదయం రైలు ఆగిన తర్వాత రాయలసీమ ఎక్స్ప్రెస్ తిరుపతి చేరుకుంది. A1 coach అటెండర్గా ఉన్నటువంటి రాజీవ్ రతన్ అనే వ్యక్తి సీటు నెంబర్ 11లోని సతీష్ బ్యాగ్ను గుర్తించి పోలీసులకు అప్పగించారు. మరి 29వ సీటు రిజర్వేషన్ చేసుకున్నటువంటి సతీష్ బ్యాగు 11వ నెంబర్ సీట్లోకి ఎలాగెళ్ళింది? ఒకవేళ అది రిజర్వేషన్ కన్ఫర్మ్డ్ సీటు, సతీష్కి ఒకవేళ సీటు కన్ఫర్మ్ కాకపోతే ఆయన వేరే సీట్లోకి ఏమైనా మారాడేమో అని అనుమానం రావచ్చు. కన్ఫర్మ్డ్ సీటు మరి అయినా కానీ తర్వాత సతీష్ ఏమన్నా మారాడా, లేదా ఈ మధ్యలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చుని మాట్లాడా, లేదా సతీష్ని ఏదైనా చేసిన వ్యక్తులు బ్యాగ్లో ఏముందో చెక్ చేయడానికి తీసుకెళ్ళి అక్కడ పెట్టి వదిలేశారా? సో ఇలా అన్ని కోణాల్లో కూడా ఆ పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. దీంతో పాటు అవకాశం ఉన్నటువంటి ఎవరైతే ఆ టికెట్ తీసుకుని ప్రయాణించారో అవకాశం ఉన్నటువంటి వరకు ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వారిని కూడా విచారిస్తున్నారు. ముఖ్యంగా సతీష్ రైలు ఎక్కినప్పుడు దాదాపుగా 2 గంటల సమయం ఇది జరిగిందని చెప్పుకునేది. సో ఆ సమయంలో ఎవరైనా పడుకుంటారు. సో సతీష్ గేట్ దగ్గరికి ఎందుకు వచ్చి ఉంటారు? రెండోది, సీన్ రీకన్స్ట్రక్షన్లో కొన్ని విషయాలు బయటకు వచ్చి సతీష్ కుమార్ మృతదేహం ఘటనా స్థలం నుంచి రైలు పట్టాల నుంచి 60 అడుగుల దూరంలో పడింది. సో పోలీసులకు అనుమానం వచ్చింది, ఒక వ్యక్తి దూకినా లేదా తోసినా 60 అడుగుల దూరం వెళ్ళి పడటం సాధ్యమేనా? దీన్ని తెలియాలి అంటే సీన్ కన్స్ట్రక్షన్ చేయాలి. అందుకని ఏం చేశారు, శనివారం ఆ సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. సతీష్ ఎంతైతే బరువు ఉన్నాడో సతీష్కు బరువు సమానమైనటువంటి 2 బొమ్మలు తయారు చేశారు. అంతే బరువు, అంటే సుమారు ఒక 70 కేజీలు బరువు అనుకోండి. 70 కేజీల బరువు ఉన్నటువంటి 2 బొమ్మలు తయారు చేసి అదే మార్గంలో వేగంగా వెళుతున్న రైలు నుంచి కిందికి తోసేశారు. సో అందులో ఒక బొమ్మ ఏమైందంటే కొద్దిగా బలంగా దోసిన బొమ్మ 12 అడుగుల దూరంలో పడింది. అంటే వెనక నుంచి ఎవరైనా తోశారు అనుకుంటే ఎంత దూరం వెళ్ళి పడవచ్చు అనే దాని గురించి అంచనా వేస్తే 12 అడుగుల దూరంలో పడింది. అలాగే ఇంకొక బొమ్మను తేలికపాటిగా తోసేస్తే కేవలం 2 అడుగుల దూరంలో పడింది. దీన్ని బట్టి సతీష్ రైలు నుంచి దూకిన ట్రాక్కు 60 అడుగుల దూరంలో పడిగే అవకాశమే లేదని పోలీసులు అంచనాకు వచ్చారు. అయితే ఎవరైనా ఆయన్ని తోసేశారా అంటే బలంగా ఇద్దరు ముగ్గురు మనుషులు తోయటం కానీ విసరడం కానీ ఏమైనా చేశారా, లేదా వేరే ఎక్కడైనా చంపేసి తీసుకొచ్చి అక్కడ పడేశారా? సో ఈ కోణంలో కూడా పోలీసులు అయితే ఆ విచారణ చేస్తున్నారు. సో అంటే ఏది కూడా దీన్ని ఆత్మహత్య అనడానికి ఆధారాలు రాలే. నిజంగా ఆత్మహత్య అనాలంటే సతీష్ ట్రాక్ నుంచి తనంతట తాను దూకాడు అనుకుంటే 5 నుంచి 10 అడుగుల దూరంలో పడి ఉండాలి. కానీ 60 అడుగుల దూరం హైలీ ఇంపాసిబుల్. ఒక మనిషి 60 అడుగుల దూరం దూకలేడు. ఎంత బాగున్న రైల్లో నుంచి కూడా మనం 60 అడుగులు దూకలేము. అలాంటిది వెళ్తున్న రైలు నుంచి ఎలా దూకుతాం? సో దూకలేడు. మరి ఎక్కడ అంత 60 అడుగుల దూరంలో ఎలా పడింది బాడీ? లేదా ఏదైనా ఇసిరేయటం లాంటిది చేసి ఉండాలి ట్రైన్ నుంచి, లేదా బయట ఎక్కడైనా చంపేసి మృతదేహాన్ని రైల్వే ట్రాక్ మీద పడేసి ఉండాలి. సో వీటిలో ఏదో ఒకటి జరుగుండాలి. సో ఏది ఏమైనా మొత్తంగా ఇవన్నీ కూడా పరిశీలిస్తే నిన్న సీన్ కన్స్ట్రక్షన్ చేశారు. మనం ఇక్కడ చూడొచ్చు. దానికి సంబంధించి పోలీసులు సిఐడి డీజీ కూడా ఆ ఘటనా స్థలాన్ని అయితే పరిశీలించారు. దానికి సంబంధించిన విజువల్స్ అన్ని మనం ఇక్కడ చూడొచ్చు. సో మొత్తంగా ఇది ఆత్మ కాదు అనేది పోలీసులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు చెబుతున్నటువంటి మాట. అయితే ఎవరా ప్రత్యర్థులు? పరకామణి కేసు బయటపడితే ఎవరి భాగోతం బయటపడుతుంది అంటే ఆ రోజు రాజీ చేసిన వాళ్ళ భాగోతం బయటపడుతుంది. ఎవరా రాజీ చేసిన వ్యక్తులు? సతీష్ నోరు తెరిస్తే ఎవరి జీవితం ఎవరి బండారం బయటపడబోయేది? ఇందులో కీలకమైనటువంటి వ్యక్తులే ఉండే అవకాశం ఉంది. పెద్ద స్థాయి వ్యక్తులే ఉండే అవకాశం ఉంది. చిన్న చిన్న వ్యక్తులు ఒక వ్యక్తిని చంపేంత సాహసం చేయలేరు. సో కాబట్టి ఎవరికి ఆ అవసరం ఉంది అనే కోణంలో అయితే పోలీసులు విచారణ చేస్తున్నారు. ఏది ఏమైనా మొత్తంగా ఇప్పుడు సతీష్ది ఆత్మ కాదు హత్య చెప్పి పోలీసులు అయితే బలంగా నమ్ముతున్నారు.